మా పాప కోడికి గింజలు వేస్తుంది. గింజలంటే బియ్యం ఇస్తుంది. చూడు ఎన్ని కోళ్ళు. ఇంకా అటేయమా, అటే. ఈ కోడి తిననీదు కదా, అన్నీ ఇదే తినాలంటది.
అన్నీ మనయని వాయ్యా.
అటు ఇటే లడ్డమ్మా.
ఇటేమా.
ఇటే ఇటే. పాప మీ కోడి నల్ల కోడి తింటుంది.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఆహా, అక్కడ కాదు, ఇక్కడ. దా.
కింద ఏమా?
తే తే.
మీకు వేసుడు రాదు, పాడు రాదు. నేను కొన్ని వేస్తా. నేను వేసినాక మళ్ళీ నువ్వు వేద్దు.
దానికి దానికి.
ఇట్లా ఇట్లా వేయాలా, నేర్చుకోవాలా.
ఎట్లా?
ఇట్లా వేయాలా.
అట్లా ఎగిరిపోతాయి. దానికి ఏమా ఏ కేసు పట్టుమా. వాయ్యా.
కావాలా కావాలా?
తెచ్చుకోపో, తెచ్చుకోపో అమ్మ, పో. ఏడ్చొద్దు, దా. ఆ గ్లాస్ తీసుకో, దా ఇట్రా.
నువ్వే అయిపో. సారీ సోను తల్లి, సారీ. నువ్వే అయిపో.
దా.
తల్లి చిన్నడు వీడు.
అట్లా. ఇక్కడేమా వీటికి, ఇగో వీటికి, ఇటు వీటికి.
అటు కింద వేస్తే నల్లకోళ్ళు తినిపిస్తానయ్యా అవి.
ఇక్కడ అటు.
ఇంకా.
ఇంకే.
ఇంకా అటే. ఇంకా.
ఈ తరతరాలు నల్ల జాతిని తొక్కుతూనే ఉన్నారు కోళ్ళల్లో కూడా. అగో చూడు.
చాలమ్మా.
ఈ పిచ్చికాయ నుంచి వచ్చింది మే.
ఇంతకుముందు ఎన్ని పిచ్చుకలు వచ్చే తినేవో తెలుసా?
అవునా?
మళ్ళీ ఇంకోటి వచ్చింది. ఆ పిచ్చుకలు తీ, ఆ పిచ్చుకలు తీ. పాపం అంత.
మాకే సరిపోవట్లే అంటే మీరు వస్తారు అనుకుంటాను.
ఏం కేసం అక్కడ కుప్ప, అక్కడ కుప్ప, అక్కడ కుప్ప, అక్కడ కుప్ప. ఏ చాలు మే.
తాత వచ్చినాడు అనుకో. చాలు.
సే చాలు.
చాలు లడ్డమ్మ, చాలు ఇంకా.
చాలు కేశు, చాలు.
రా.
చాలా అయినాయి అవి. తింటలేవు, తింటలేవు మే, అవి తింటలేవు. వదిలేసినాయి మొత్తం చూడు. ఏకు ఇంక ఏకు, చాలు మా. ఉన్న కాడ తినచ్చు, ఎందుకు అంత ఇది కొట్టుకుంటానే? ఆగో వచ్చింది కోడి.
చిన్న కోడి. అబ్బా ఛే! అబ్బా, రెండు కోళ్ళు ఉన్నాయి అటు.
దా.
ఓర్ని.
అది తింటలేదు, ఇంకో దాన్ని తిన్నలేదు.
ఆ పుంజు చూడు, ఎన్ని ఒక్కసారికి ఎన్ని తింటాను.
దొరికిందే దబాయితేనే.
ఫోన్ చేయి మీ నాయనకి, కట్ చేయి. ఆ పిల్లకి స్నానం చేయి.
చేస్తా.